తెలుగు చచ్చిపోవాలనుకుంటున్నాను. తెలుగు అంటే 35 మార్కులు ముక్కి మూలిగి తెచ్చుకోవటం కాదురా, అది మనం అమ్మతో మన బాధల్ని ఆనందాల్ని పంచుకునే వారధి.
నటుడు జూనియర్ ఎన్టీఆర్ ఆ మధ్య జపాన్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక జపాన్ మహిళ ఎన్టీఆర్ కు ఏం చెప్పారో, తన బుక్ లో ఏం చూపించారో ఒక్కసారి చూడండి.
అన్న, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
వావ్.
నేను మాతో మసాలాని నేను 2 సంవత్సరాల ముందు ఇది పుస్తకం రాసాను. Amazon sales number 2. Thank you for
Japan మహిళ తెలుగులో అంత చక్కగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయిన ఎన్టీఆర్ ఆ వీడియోని ఎక్స్ లో ఇలా షేర్ చేసి మన భాష ప్రపంచాన్ని చుట్టేస్తోంది అని చెప్పి గర్వంగా చెప్పారు. బీజేపీ పాలనలో ఉన్న మహారాష్ట్రలో ముంబైలో మేము హిందువులమైనా సరే హిందీ భాష మాకు వద్దు, మా మీద హిందీని రుద్దకండి అని చెప్పి ఎంత ధైర్యంగా ఇంత భారీ ఫ్లెక్సీ పెట్టారో ఒక్కసారి.